Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒకసారి వాడిన వంట నూనెను మళ్ళీ ఉపయోగిస్తున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. చాలామంది పిండి వంటలు వండేటప్పుడు ఎక్కువ నూనెను ఉపయోగిస్తూ ఉంటారు, ఎందుకంటే అవి బాగా ఫ్రై అవ్వాలి కనుక. సో అలాగే మనం ఫ్రై వంటకాలు చేసేటప్పుడు కూడా ఎక్కువ నూనెను వాడతాం. ఆ వంటకం అయిపోయిన తర్వాత ఆ మిగిలిన నూనెను కొంతమంది అలాగే కళాయిలో వదిలేస్తూ ఉంటారు. మరికొంతమంది వేరే డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుని మళ్ళీ ఫ్రై వంటకాల్లో ఉపయోగిస్తుంటారు. అసలు విషయం ఏంటంటే, ఒకసారి వాడిన వంట నూనెను మళ్ళీ ఉపయోగిస్తున్నట్లయితే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి అంటున్నారు నిపుణులు. ఒకసారి వేడి చేసిన వంట నూనెను మళ్ళీ వేడి చేసి వాడుతున్నట్లయితే జాగ్రత్త అంటున్నారు. అలా చేస్తే వివిధ రకాల వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. రీహీట్ చేయటంతో ఆల్డిహైడ్ కార్సినోజెనిక్ గా మారి క్యాన్సర్కు దారితీస్తుందని చెబుతున్నారు. ఒకసారి వాడిన వంట నూనెను మళ్ళీ వేడి చేసినట్లయితే నూనెలో కొలెస్ట్రాల్ స్థాయి పెరిగి హార్ట్ స్ట్రోక్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. వీటితో పాటు నాడీ సంబంధిత వ్యాధులు కూడా వస్తాయంట. అంతేకాదు, గొంతు, కడుపులో మంట ఏర్పడి అసిడిటీకి దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. అయితే మరి ఆ నూనెను ఏం చేయాలి అంటారా? ఒకసారి వాడిన వంట నూనెను కేవలం కూరలు వండుకోవటానికి మాత్రమే ఉపయోగించాలని నిపుణులు చెబుతున్నారు. అలా స్టోర్ చేసిన నూనెను వారం రోజులకు మించి ఎక్కువ రోజులు స్టోర్ చేయవద్దని అంటున్నారు. వారం రోజులకు మించితే ఆ వంట నూనెను పారబోయాలి. అందుకే ఫ్రై వంటకాలు, పిండి వంటలు వండేటప్పుడు ఎంత నూనె సరిపోతుందో అంతే వాడుకోవటం మంచిది. వంట నూనెను కొనుగోలు చేసేటప్పుడు పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉన్నవి ఎంచుకోవాలని సూచిస్తున్నారు నిపుణులు. హోటల్ ఫుడ్స్లో కానీ రోడ్ సైడ్ ఫుడ్స్లో కానీ రీయూజ్ చేసిన ఆయిల్ని వాడుతూ ఉంటారు. అందుకే బయట ఫుడ్ మంచిది కాదు అనేది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.